Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఫైనాన్షియల్ అవేర్నెస్ విషయానికి వస్తే మన ఇండియాలో చాలా మంది కూడా ఇది ఒక సబ్జెక్టా అనుకుంటారు. ఎందుకంటే స్కూల్లో కానివ్వండి, కాలేజ్లో కానివ్వండి, ఎక్కడ కూడా దీని గురించి డిస్కషన్స్ జరగవు.
ఎగ్జాక్ట్లీ.
డైరెక్ట్గా బయటకు వచ్చంగానే ఇదేంతో ఒక కొత్త సబ్జెక్ట్లా ఉంటుంది. సో ఇవాళ ఆ financial litteracy గురించి మాట్లాడుకుందాము. ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేస్తున్నారు, ఎక్కువ ఎక్కడ ఎక్కువ డబ్బు అనేది జనాలు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎలా ప్రస్తుతం ఫైనాన్షియల్ అవేర్నెస్ ఓవర్వ్యూ ఒక ఒకసారి ఇవ్వండి సార్.
యాక్చువల్గా మీరు చెప్పినట్టు కరెక్ట్గా చెప్పారు మీరు. అసలు మనం బతకడానికి చదవడం చదవడం అవన్నీ పేరెంట్స్ నుంచి నేర్చుకుంటాము, స్కూల్స్లో నేర్పిస్తాము, అన్నీ నేర్చుకుంటాం. సంపాదించిన అమౌంట్ ఎలా పెరిగే మన కోసం పనిచేసేటట్టు చేయాలి అనేది ఎవరికి తెలియదు. ఎక్కడా నేర్పించరు, ఎక్కడా నేర్చుకునే అవకాశం లేదు మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్ప.
అవును. ఎస్.
మీకు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటే you can learn, but interest లేకుండా లేదా భయం ఉండి లేకపోతే మనకు పుల్ చేసే వెనక్కి పుల్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు మన చుట్టూ. అందువల్ల మనం we never think beyond the box, out of the box అసలు థింక్ హౌస్ చేసే అవకాశమే లేదు కాబట్టి మనం దాని గురించి ఆలోచించాం.
అవును.
అందువల్ల ఏమవుతుందంటే ఈ పర్సనల్ ఫైనాన్స్ పర్టికులర్గా personal finance is vary from man to man. మీకున్న కండిషన్స్ వేరు, నాకున్న కండిషన్స్, అవన్నీ స్టడీ చేసి ఏది మీకు సూటబుల్ అనేది డిసైడ్ చేసుకొని చేసినప్పుడే మీరు గ్రో అవుతారు ఫైనాన్షియల్గా.
కరెక్ట్.
ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపు తొందరగా వెళ్ళాలి అనుకుంటే you have to aware of the things around you, అప్పుడే అవుతుంది.
Correct.
ఈ మధ్య ఆర్బీఐ రిపోర్ట్ ఒకటి ఇచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఇది twenty one twenty two twenty three twenty one twenty three కానీ ఒక రిపోర్ట్ ఆర్బీఐ ఇచ్చేసింది.
ఓకే.
దాని దానిలో ఎలా ఉన్నాయంటే మన అసెట్ క్లాసెస్, వేరియస్ అసెట్ క్లాస్లో ఎలా ఇన్వెస్ట్ చేశారు జనాలు అనేది చూపించింది. దాంట్లో ఏంటంటే బ్యాంక్ డిపాజిట్స్లో బ్యాంక్ డిపాజిట్స్లో ఉన్నది amount one twenty lakh crores bank deposits ఉన్నాయి.
One twenty lakh crore బ్యాంక్లో.
బ్యాంక్ డిపాజిట్స్ ఏంటంటే actually even majority of the deposits not even generate more than the inflation.
Correct.
అది మనకు తెలియదు. జనరల్గా తెలియకపోవడం వల్ల ఏంటంటే బ్యాంక్ డిపాజిట్ సేఫ్, మన డబ్బులు మనకు ఖచ్చితంగా safe, but really you are in danger zone. Bank deposits మీద అంటే మెజారిటీ ఆఫ్ మన సేవింగ్స్, ఫ్యామిలీ సేవింగ్స్ అంతే ఇక్కడే ఉండిపోతున్నాయి.
ఇవాళ కూడా మోస్ట్లీ ఎక్కువ డబ్బు అక్కడనే ఉంది.
హా, లేటెస్ట్ పొజిషన్ ఇది, లేటెస్ట్ పొజిషనే ఇది. అంటే టూ వన్ ఇయర్ బ్యాక్ వరకు అనుకోండి, ఇది it will it will prevailing same condition.
అదే.
అయితే ఏంటంటే ఇవి ఇది మేజర్ అయితే next pension funds, pension funds P P F funds, ఇది మామూలుగా మనకు రిటైర్మెంట్ లైఫ్కి పనికొచ్చే ఫండ్స్ కాబట్టి కొంతవరకు ఇందులో కాంప్రమైజ్ రిలేటివ్లీ ఈ రిటర్న్ దీనికంటే ఎక్కువే ఎక్కువే ట్యాక్స్ కూడా ఎగ్జెంప్టెడ్.
అవును అవును.
ఇక్కడ మనకు ట్యాక్స్ ఇవి లేవు, తర ఇవన్నీ లేకుండా ఇది మీ టీ ట్యాక్స్తో పాటు మీ స్లాబ్ రేట్తో అటాచ్ అయిపోతుంది. మీ ఎవ్రీ మంత్ అక్రూవల్ బేసిస్ మీద అవుతుంది.
ఉమ్,
మీరు whether you draw it or not, you have to pay for the tax for the మీరు టెన్ ఇయర్స్ డిపాజిట్ చేస్తే టెన్ ఇయర్స్ మీరు ట్యాక్స్ పే చేయాల్సిందే.
అవును.
బట్ రీడీమ్ చేసినప్పుడు పే చేస్తే ఇక్కడైతే మనకు ఆ కనీసం డిఫర్మెంట్ అన్నా ఉంటుంది. అలా ఉండడం వల్ల, అలా కాకుండా అన్నిటికంటే పూర్ రిటర్న్స్ తెచ్చిపెట్టే ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ మీద పదహారు లక్షల కోట్ల రూపాయలు ఉంది.
ఎస్ Correct.
It will not generate more than three percent. పర్టికులర్గా ఎండోమెంట్ పాలసీస్ కానీ, లేకపోతే మనీ బ్యాక్ పాలసీస్ కానీ, ఈవెన్ ఈవెన్ మనకు గ్యారంటీడ్ ఫండ్స్ అని ఇస్తారు చూడండి, అవి కూడా ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ మించి రావు.
అవునవును.
దాన్ని మసిపూసి మారేడుకాయలా చేసేసి ఏదేదో చెప్పి ఇంత అమౌంట్ అంత అమౌంట్ గ్యారంటీడ్ అమౌంట్ అని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీ గ్యారంటీ అనగానే జనరల్గా టెంప్ట్ అవుతాం.
<laughs> ఎస్
టెంప్ట్ అయ్యి తీ- తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఉండే generate real return will be only less than five percent మాత్రమే. వాటిల్లో ఇంత ఉంది.
sixteen lakh crores.
ఒక్కసారి కనుక దాంట్లో ఇరుక్కుంటే you have gone, really I'm saying you have gone.
<laughs>
అలాగే నైన్ క్రోర్ రూపీస్ క్యాష్లో ఉంది. Nine nine lakh crore rupees మనకు క్యాష్ రూపంలో మన దగ్గర పెట్టుకొని ఉన్నాము.
Okay ఓకే.
తర్వాత సేవింగ్స్ బ్యాంక్ అంటే పోస్టల్ డిపాజిట్స్ కానీ, ఎన్ ఎన్ఎస్సిస్ కానీ అటువంటి వాటిలో ఆ లక్ష ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు ఉంది.
ఓకే.
కానీ వీటన్నిటివి రిటర్న్స్ కంటే మించిపోయి ప్రూవెన్ ట్రాక్ రికార్డు ఉన్న మ్యూచువల్ ఫండ్స్ కానీ, equity assets class కానీ వాటిలో ఉన్న అమౌంట్ ఫోర్ ల్యాక్ క్రోర్స్ మాత్రమే.
Asset class కేవలం నాలుగు లక్షల కోట్లు.
ఫోర్ ల్యాక్ క్రోర్స్ మాత్రమే. అంటే చేస్తున్న వాళ్ళు కూడా ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. వాళ్ళ ఇన్వే వాళ్ళ మొత్తంగా వాళ్ళు పెట్టింది ఫోర్ ల్యాక్ క్రోర్స్ మాత్రమే పెట్టారు. వేర్ యాక్చువల్లీ మన capital market last forty five years generate చేసిన average return sixteen percent. Hundred పాయింట్స్తో start అయింది సెవెంటీ నైన్లో, ఈరోజు ఎయిటీ థౌసండ్ పాయింట్స్.
కరెక్ట్.
అంటే it is average growth is sixteen percent C A G R.
Year on year
అటువంటి ప్రోడక్ట్లో ఉన్న అమౌంట్ ఇది. వేరాజ్ ఇవన్నీ లెస్సర్ రిటర్న్ చేసేవాడు అంటే what we మనకు లిటరసీలో ఎంత వెనకబడి ఉన్నాము అనేది తెలియజేయడానికి ఇది ఒక ఇది డెవలప్డ్ కంట్రీస్లో ఎగ్జాక్ట్గా రివర్స్ ఉంటుంది, రివర్స్ ఉంటుంది, అదే తేడా.
తెలియకపోవడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ రివర్స్ ఉంటుంది. అవును.
ఇది మనకు ఈక్విటీస్లో వాటిలో కొంచెం అవేర్నెస్ ఉన్న వాళ్ళు లేదా కొంచెం ఇవి ఇది ఉన్న వాళ్ళు ఒక రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టున్నారు. This is the reality of మన Indian conditions latest last one year backward.
ఇది కూడా నాలుగు లక్షల కోట్లు, రెండు లక్షల కోట్లు మనం చూస్తున్నాము అంటే నాకు తెలిసి కోవిడ్ తర్వాత కొంచెం చేంజ్ వచ్చింది అని ఎంతో కొంత ఈ ఆ,
ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో ఎస్ఐపి లాంటివి పెట్టేసి కొంచెం పిల్లలు బాగా అంటే అవేర్నెస్ పెరిగింది.
ఉమ్,
దానివల్ల పెడుతున్నారు. It's most deserving healthy sign for the economy also.
Hmm.
It's really required. ఇది మంచి వేలో పోతుంది. ఇది రివర్స్ అయ్యే రోజు చూడాలని కోరుకుంటున్నాను.
రివర్స్ అయ్యే రోజు మార్కెట్స్ అసలు ఎక్కడికో వెళ్ళిపోతాయి.
మార్కెట్ వెళ్ళడం కాదు, అందరి లైఫ్ స్టాండర్డ్ పెరిగిపోతుంది పెరిగిపోతుంది పెరగాలి పెరగాలి.
<laughs> పెరిగిపోతుంది ఖచ్చితంగా. ఎస్,
మనం ఎవరినో చూసి ఈర్ష్యపడడం కంటే మన మన చేతుల్లో ఉన్న వాటిని మనం మిస్ అవ్వకూడదు కదా.
కరెక్ట్. ఎస్, చాలా మంచి ఒక financial overview, financial litteracy ఇచ్చారు.
అది మనం చేస్తున్న మిస్టేక్.
చాలా మందికి ఇలాంటి సబ్జెక్ట్స్ అనేది స్కూల్స్లో, కాలేజెస్లో ఎవరు చెప్పరు. అందుకని చెప్పి ఇవాళ మనం ఇటువంటి ఎపిసోడ్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరితో ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you sir.
నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.